తాజాగా విజయనగరం జిల్లా బొబ్బిలిలో నారా కుటుంబం కల్తీ ఎన్ బ్రాండ్ మద్యం సీసాలపై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర నిరసనలు చేపట్టింది. మాజీ ఎమ్మెల్యే సంబంగి వెంకట చిన్న అప్పలనాయుడు నేతృత్వంలో పార్టీ నేతలు, కార్యకర్తలు ఎక్సైజ్ కార్యాలయం ఎదుట కాల్చిన మద్యం వ్యాపారంపై వ్యతిరేక సూచనలు చేశారు. కల్తీ మద్యం వ్యాపారంలో ప్రభుత్వ నేతలు పాలు పంచుకున్నంది ఆరోపించి సిబిఐ దర్యాప్తు కోరారు. మద్యం షాపులు, బెల్ట్ షాపులు తొలగించి ప్రజల ఆరోగ్యం రక్షించాలని డిమాండ్ చేశారు. నిరసనలో స్థానిక నేతలు, మహిళా విభాగం సభ్యులు పాల్గొన్నారు. ఎక్సైజ్ అధికారులకు వినతిపత్రం అందజేశారు.
యావత్ ప్రపంచం కూడా చూడడం జరిగింది. మరి గత సంవత్సరంన్నర కాలంగా ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నారంటే ఎంత ఉదాసీనంగా ఈ ప్రభుత్వ తాలూకు వైఖరి ఉందన్నది మాకు అర్థమవుతుంది. మరి గతంలో అనేక రకాలుగా మా ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి ఇప్పుడు పాలకులైనటువంటి పెద్దలు
నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే, నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే, నారావారి కల్తీ మద్యాన్ని వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
యావత్ ప్రపంచం కూడా చూడడం జరిగింది. మరి గత సంవత్సరంన్నర కాలంగా ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నారంటే ఎంత ఉదాసీనంగా ఈ ప్రభుత్వ తాలూకు వైఖరి ఉందన్నది మాకు అర్థమవుతుంది. మరి గతంలో అనేక రకాలుగా మా ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి ఇప్పుడు పాలకులైనటువంటి పెద్దలు.